హాయ్.
ఎట్లుంది బ్రో allu arjun 22?
ఈసారి అయితే allu arjun atlee combination చాలా బాగుంది. ఎందుకంటే మనం చూసాం ఎట్లా అంటే ఇప్పుడు అల్లు అర్జున్ మంచి ఒక పాన్ ఇండియా హీరో. మన పుష్ప 2 తోటి 1800 కోట్లు కొట్టిండు. బట్ atlee కూడా మనం చూసుకుంటే జవాన్ తోటి 1000 క్రోర్స్ కొట్టాడు. ఈసారి వాళ్ళ కాంబినేషన్ ఈసారి హాలీవుడ్ రేంజ్ లో ఉంటుంది అనుకుంటున్నా పక్క.
మొత్తం విజువల్స్ లో చూస్తుంటే విఎఫ్ఎక్స్ కంపెనీలకి వెళ్ళి మొత్తం అన్ని చూపించారు కదా, సో సబ్జెక్ట్ ఏ రకంగా ఉంటుంది?
ఈసారి నాకు ఎలా అంటే ఇప్పుడు మనం రోబో చూస్తాం, అంటే రోబో 2.0 రోబో ఆ మూవీ చూస్తే ఎలా అనిపించిందో ఇది కూడా అంటే అలాంటి బ్యాక్గ్రౌండ్ అనిపిస్తుంది అన్నట్టు ఆ విజువల్స్ చూస్తుంటే అలా. సరే పక్కా ఇది కూడా ఒక మంచి బ్లాక్ బాస్టర్ అవుతుంది. ఇది కూడా ఒక 1000 క్రోర్స్ పక్కా కొడుతుంది వాళ్ళిద్దరు కాంబినేషన్ లో.
సో బాయ్కి తగ్గ సబ్జెక్టు, తగ్గ డైరెక్టర్ అంటారా?
ఆ ఇద్దరు పక్కా పక్క డైరెక్టర్ పక్కా హీరో కాంబినేషన్ చాలా బాగుంటది సార్.
అయితే ఒక టాక్ అయితే నడుస్తుంది, తెలుగు హీరోలకి తమిళ డైరెక్టర్లకి వర్కౌట్ అవ్వట్లేదు, ఆల్రెడీ మహేష్ బాబు రామ్ చరణ్ కూడా దెబ్బతిన్నారు అంటారు. ఇది ఎంతవరకు అట్లాంటిది ఏమైనా జరగచ్చు?
ఏమో మనం అంటే ఆల్రెడీ రామ్ చరణ్ మహేష్ బాబు ఇద్దరు అలా ఉన్నారు కాబట్టి ఈసారి మనం మూడో వ్యక్తి చూడాలి. ఎందుకంటే నేషనల్ అవార్డు అంటే ఈసారి allu arjun ఎట్లా national award actor, but Pushpa తోటి ఒక మంచి పాన్ ఇండియా ఇమేజ్ తీసుకున్నాడు. దీంతో పాటు అతను ఎలా అంటే ఎంచుకునే సబ్జెక్ట్స్ కూడా ఎట్లాంటి స్టోరీస్ కూడా ఒక మంచి స్టోరీస్ ఎంచుకుంటాడు అన్నట్టు. దీంతో పాటు ఎందుకంటే అతను కూడా ఒక మంచి డైరెక్టర్. అంటే ఆల్రెడీ మన అటు సైడ్ ఎట్లా అంటే జవాన్ మూవీ తోటి ఆ ఇండస్ట్రీలో అసలు 1000 క్రోర్స్ ఎవరికి లేరు. atlee ఒక్కటే వాళ్ళే ఒక్కడే కొట్టాడు అంటే 1000 క్రోర్స్. ఈసారి ఇటు చూడడం ఎందుకంటే ఇద్దరు కాంబినేషన్ బాగుంటదని అనుకుంటున్నా ఈసారి.
సో పక్కా హిట్ అయితే పడుతుంది.
ఆ పక్క డెఫినెట్లీ హిట్ అవుతుంది. ఎందుకంటే చూడాలి మనం కూడా, ఎందుకంటే చాలా మంది అలా హోప్స్ పెట్టుకుంటూ బట్ ఈసారి అయితే ఇది పక్క 100% డ్యామ్ షూర్ గా మంచి పెద్ద హిట్ అవుతుంది.
Okay bro, thank you.